Hi friends, welcome back to my channel. ఈరోజు మంచి సోప్ తీసుకొచ్చానండి. కోకోనట్ సోపు, కొబ్బరి సోప్ అండి, కొబ్బరి మిల్క్ సోపు. సో మన స్కిన్ మీద చిన్న చిన్నవి అవి ప్యాచినెస్ ఉంటాయి కదండి, ఫోర్ హెడ్ దగ్గర, అప్పర్ లిప్ దగ్గర ఆ ప్యాచినెస్ కోసానికి, మళ్ళీ డ్రై అయిపోయి స్కిన్ అంతా పీల్ అయిపోతూ ఉంటుంది కదా కొందరికి, డ్రై స్కిన్ వాళ్ళకి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట ఈ సోపు. సో ముందుగా మనము కబ్ పచ్చి కొబ్బరి తీసుకోవాలండి. పచ్చి కొబ్బరి లేతది తీసుకోవాలి. అది మంచిగా నీట్గా ముక్కలు తీసుకొని మనం సన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీకి వేసుకోవాలన్నమాట. ఇలా సన్న సన్న ముక్కలు కట్ చేసుకుంటే తొందరగా గ్రైండ్ అవుతుంది. సో ఈ సోప్ అయితే ఆర్గానిక్ సోప్ అండి. పిగ్మెంటేషన్కి, మచ్చలు పోవడానికి, డ్రైనెస్ తగ్గడానికి చాలా బాగా యూజ్ అవుతుందండి. ఒక వన్ మంత్లోనే మొత్తం స్కిన్ అంతా క్లియర్గా నీట్గా అవుతుంది అనమాట. సో ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని సన్నం పేస్ట్ చేసుకోవాలన్నమాట. సన్నం పేస్ట్ చేసుకొని మనకు కావాల్సింది కొబ్బరి పాలు. సన్నం పేస్ట్ చేసుకొని దీంట్లో ఉన్న కొబ్బరి పాలు తీసుకోవాలి. స్ట్రెయిన్ చేయాలి. ఒక క్లాత్లో వేసైనా పిండుకోవచ్చు, మీరు లేకపోతే ఇలాంటి చెన్ని ఉంటే దాంట్లో వేసి దీని మిల్ మొత్తం మిల్క్ తీసుకోవాలన్నమాట. మనకి కొబ్బరితోనే అవసరం లేదు, మిల్క్తోనే అవసరం. ఆ మిల్క్లో మనకి skin whitening చేసే గుణాలు ఉంటాయి కాబట్టి మన ఫేస్ పైన పిగ్మెంటేషన్ తగ్గి నల్ల నల్ల మచ్చలు కూడా ఉంటాయి కదా, అయిపోయిన తర్వాత మన స్కిన్ నీట్గా క్లియర్గా అవుతుంది అనమాట. చాలా గ్లోగా కనిపిస్తుంది. సో మనకు ఫస్ట్ డ్రైనెస్ తగ్గించుకోవాలి, పిగ్మెంటేషన్ తొలగించుకోవాలి. దానికోసానికే మనకు స్పెషల్గా ఈ సోప్ అండి, కోకోనట్ మిల్క్ సోపు చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మనకి పిగ్మెంటేషన్ మీద, డ్రైనెస్ మీద చాలా మంచిగా వర్క్ చేస్తుంది. చూసారు కదా, ఇలా మిల్క్ మొత్తం నీట్గా తీసుకొని దీంట్లో విటమిన్ ఈ క్యాప్సూల్ ఒకటి వేసుకోవాలి. విటమిన్ ఈ క్యాప్సూల్ కూడా మనకి ఆ పిగ్మెంటేషన్కి, డ్రైనెస్ తగ్గించడానికి, రెడ్నెస్ ఉంటుంది కదా, డ్రైనెస్ వల్ల రెడ్ రెడ్ అయిపోతుంటుంది బుగ్గలన్నీ, సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకైతే చాలా ఎక్కువ అవుతుందండి. అలాంటి దానికోసానికి కూలింగ్నెస్ని ఇస్తుంది, కామ్ డౌన్ చేస్తుంది అనమాట విటమిన్ ఈ క్యాప్సూల్. సో దీంట్లో కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ గ్లిజరిన్ వేసుకోవాలండి. గ్లిజరిన్ కూడా డ్రై స్కిన్కి చాలా మంచిగా గ్లోని ఇస్తుంది, చాలా నీట్గా స్మూత్గా ఉంటుంది. కొరియన్ వాళ్ళ స్కిన్ ఎలా ఉంటుంది, స్మూత్గా వైట్గా, అలాంటి మంచి ప్లమ్మీనెస్ని ఇస్తుంది మన స్కిన్ పైన. కొలాజిన్ కూడా మన స్కిన్లో ఎక్కువ ఉంచుతుంది అనమాట. మన స్కిన్ని మంచిగా బూస్టన్ చేస్తుంది. సో ఈ మొత్తం మిక్స్ అయ్యి నీట్గా కలుపుకోవాలండి, మిక్స్ చేసుకోవాలి. ఇలా నీట్గా కలుపుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒకటి మనం బేస్ సోప్ తీసుకుందామండి.
బేస్ సోప్ వచ్చేసి మనకి ఇది ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి, బయట కూడా దొరుకుతుంది. ఒకవేళ మీకు ఈ సోప్ దొరకకపోతే పియర్ సోప్ అయినా యూజ్ చేయొచ్చు. కానీ మ్యాక్సిమం ఈ సోప్ తీసుకొని మీరు సోప్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఈ సోపు ప్లెయిన్ ఉంటుంది, ఏ కెమికల్స్ ఉండవు, చాలా మంచిగా ఆర్గానిక్గా ఉంటుందన్నమాట. సో ఇలా సన్న సన్న ముక్కలు కట్ చేసుకోవాలి. సన్న ముక్కలు కట్ చేసుకుంటే తొందరగా మెల్ట్ అవుతుంది. చాలామంది చాలా క్రీమ్స్ వాడతారు కదండి, ఏ క్రీమ్ వాడినా కూడా పిగ్మెంటేషన్, డ్రైనెస్ తగ్గట్లేదని బాధపడతారు కదా. ఈ సోప్ ఒక్కసారి వాడి చూడండి, మీకు చాలా మంచి రిజల్ట్ వస్తాయి, అస్సలు డిసప్పాయింట్ అవ్వరు. సో ఇలా పొయ్యి మీద వాటర్ పెట్టుకొని దానిపైన ఇంకొక బౌల్ పెట్టుకొని మనం డబల్ హీట్ చేసి మెల్ట్ చేసుకోవాలి. డైరెక్ట్ అయితే మెల్ట్ చేయొద్దండి, ఇలాగే డబల్ హీట్లోనే మెల్ట్ చేసుకోవాలి. ఒక వన్ మినిట్లోనే కలుపుకుంటే మెల్ట్ అయిపోతుంది. చూసారు కదా ఎంత చక్కగా కరిగిపోయిందో. మనం సిమ్లో పెట్టుకొని కరిగించుకోవాలన్నమాట, హైలో పెట్టకూడదు. ఫ్రెండ్స్, నా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఇప్పుడు కొబ్బరి పాలు వేసుకుందాం. దీంట్లో కొబ్బరి పాలు వేసుకొని నీట్గా మిక్స్ చేసుకుందాము మొత్తం కలిసేంత వరకు. మనకి బయట దొరికే సోప్స్లలో ఏమేమి కెమికల్ వేస్తారో మనకు తెలియదు కదా ఫ్రెండ్స్. ఇట్లా ఇంట్లోనే మనం ఆర్గానిక్గా చేసి యూజ్ చేసుకోవడం వల్ల మన స్కిన్ చాలా హెల్తీగా, గ్లోయింగ్గా, అందంగా కనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం నీట్గా కలుపుకొని చూసారా ఎంత చక్కగా కలిసిపోయిందో. ఇప్పుడు మనం ఒకటి సిలికాన్ మోల్డ్ తీసుకుందాము, మనం సోప్ రెడీ చేసుకుందాము. సోప్ మనకి చాలామంది నాకు కామెంట్లో అడుగుతున్నారు ఫ్రెండ్స్, ఒకటే ఒకటి ఏంటంటే సోప్ తొందరగా మెల్ట్ అయిపోతుంది ఎందుకు అనేసి. సోప్ మెల్ట్ అవ్వడానికి రెండే రెండు కారణాలు ఉంటాయండి. ఒకటి బేస్ సోప్ తక్కువ తీసుకోవడం వల్ల, ఇంకొకటి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల. సో మనం బయటనే ఒక టూ త్రీ అవర్స్ బయట పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా మనకి one week ten days soap అస్సలు మెల్ట్ అవ్వదండి. మనం యూజ్ చేసినా కూడా చాలా బాగా వస్తుందన్నమాట. సో మనం బేస్ సోప్ కొంచెం ఎక్కువ తీసుకుంటే అసలు మెల్ట్ అవ్వదన్నమాట, చక్కగా యూజ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో సోపు. సో ఇది మనం ఒక టూ త్రీ అవర్స్ మనం బయటనే పెట్టుకున్నాం అనుకోండి, చాలా గట్టిగా సోప్స్ వస్తాయన్నమాట. ఎంత అందంగా ఎంత గట్టిగా సోప్స్ వచ్చాయో చూసారా, ఎంత బాగున్నాయో. సో ఈ సోప్ని మనం పిగ్మెంటేషన్కి, బాడీకి ఎక్కడైనా మనం ఈ సోప్ యూజ్ చేయొచ్చండి. చాలా మంచి కలర్ ఇంప్రూవ్మెంట్ కూడా వస్తుందన్నమాట. డ్రైనెస్ తగ్గి పిగ్మెంటేషన్కి ఆర్ అప్పర్ లిప్ దగ్గర, ఫోర్ హెడ్ దగ్గర అన్ఈవెన్ స్కిన్, ఈవెన్ టోన్ కూడా అవుతుందన్నమాట ఈ సోప్ రెగ్యులర్గా యూజ్ చేయడం వల్ల. ఫ్రెండ్స్, నా నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.